Hyderabad BJP MP అభ్యర్థి madhavi latha మరోసారి వివాదంలో చిక్కుకున్నారు. తెలంగాణలో పార్లమెంటు స్థానాలకు జరుగుతున్న ఎన్నికల్లో హైదరాబాద్ నుంచి బీజేపీ తరపున పోటీ చేస్తున్న madhavi latha పోలింగ్ రోజు పాతబస్తీలోని పోలింగ్ కేంద్రాల్లో పర్యటించారు. అలా ఆజంపూర్లోని పోలింగ్ బూత్ నెంబర్ 122కు వచ్చిన madhavi latha అక్కడ ఓటేసేందుకు వచ్చిన ముస్లిం మహిళల ఓటర్ కార్డులను తనిఖీ చేశారు. అక్కడితో ఆగకుండా ఆ ఫోటోల్లో ఉన్నది మీరా కాదా చూడాలంటూ అక్కడున్న ముస్లిం మహిళల బుర్కాలను తొలగించాలన్నారు. దీంతో మహిళలు ఇబ్బంది పడుతూనే బుర్కా తీసి మొహం చూపించారు.
ఈమెకు 38 ఏంటి, ఆమెకు 44 ఏంటి వయసు?
మేడం, అర్ధ గంట అయింది మేడం. ఇలా ఉన్నాక డిలీట్ అయిందని చెప్పి ఎడగొట్టేసి ఉంది, డిలీట్ అయిపోయిందని చెప్పి పంపించేసింది.
ఏంటేంటి ఉందా?
నేను వెళ్ళి చూసాను మేడం, డిలీట్ అయింది.
ఇప్పుడు మళ్ళీ తీసిన ప్రింట్
ఉంది ఉంది, ఈడనే ఉంది.
లేదని చెప్తున్నారు మేడం.
ఇది తీసుకొని ఇంటూ ఫైండ్ అవుట్ అవ్వద్దు. దీని ఫోటో తీసుకోండి. ఇది కనుక్కోవాలి దీన్ని.
మేడం, ఇంతమందికి అడిగితే తీయనని చెప్పిన ఎంతసేపు అని చెప్పి
చూడు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మా. ఎక్కడి నుంచి కదా, గవర్నమెంట్ నుంచి కదా. ముందు నేనే నమ్మకూడదు, గుర్తుపెట్టుకో సంగతి.
madhavi latha చేస్తున్న పని సరైనది కాదంటూ పోలింగ్ బూత్ లెవెల్ ఆఫీసర్ అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఆమెను వారించిన madhavi latha ప్రభుత్వం తరపున పనిచేసే అధికారులను తాము నమ్మమంటూ తనిఖీలను కొనసాగించారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడిన madhavi latha చాలామంది ఓట్లు డిలీట్ చేసేశారని, తమ దగ్గరున్న లిస్టులకు పోలింగ్ బూత్లో అధికారుల దగ్గరున్న లిస్టులకు అసలు సంబంధమే లేదని అన్నారు. కొంతమంది చనిపోయారంటూ రాసేసుకున్నారని, వాళ్ళు బతికే ఉన్నారని, వాళ్ళ ఓటును వినియోగించుకునేందుకు లేకుండా చేశారంటూ ఆధారాలతో సహా madhavi latha ఆరోపించారు.
बेचारे वोटर्स इतने जोश से आ रहे हैं, काम करने का एक ढंग होता है. कहीं चेक करते फेस मास्क, कहीं चेक नहीं करते. बूढ़े बुजुर्ग आए, डिलीटेड दिखा दे रहे. और एक बात दिखाती, देखिए आप, बेचारा किसी को ऐसे डिलीट कर कर वो लोग हैं गोशा महल में और उनके वोट फेंक दिए लोग रंगारेड्डी में. मैं दिखाती हूँ उसका proof. 97 Mallesh Yadav, part number 119, here it is. 13 annexure format being given to these people. 58 Malakpet segment 09 Hyderabad. Narla Mallesh. This is his Aadhaar card. And they say that N. Mallesh Yadav, Narla Mallesh Yadav, they have declared he is dead. This is a death list. He is declared dead. Now he is being declared dead. And the beauty is, hold on to this.
This is the thing given by Electoral Telangana, where it tells he is not dead. He is not dead. In this papers that come to our party, to me as a candidate, there is no death written here. There is no deleted written here. But a separate list comes to them, to the BLOs here, to the GHMC people, where they declare dead and he is not allowed to vote. He is an uneducated person. Now tell me, what should I do?
ముస్లిం మహిళలపై, ఎన్నికల అధికారులపై madhavi latha ప్రవర్తించిన తీరు వివాదాస్పదమైంది. ముస్లిం మహిళలను హిజాబ్ తొలగించాలని ఇబ్బంది పెట్టడం, ఎన్నికల విధులకు ఆటంకం కలిగించిన కారణంగా ఆమెపై మలక్పేట పోలీస్ స్టేషన్లో ప్రజా ప్రాతినిధ్య చట్టం సెక్షన్ 132, IPC 171C, 186, 505(1) of C కింద కేసు నమోదు చేశారు.